ముందుగా మన ఏడు అగ్రికల్చర్ గారు అగ్రికల్చర్ ఎలైడ్ డిపార్ట్మెంట్ తరఫున అదేవిధంగా దానికి ఏ విధంగా అయితే చేశారో దానిలో భాగంగా జిల్లాలో కూడా కలెక్టర్ గారి అనుమతితోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. దీన్ని వినియోగించుకొని మనం కూడా ఏ విధంగా మనము చేస్తే అగ్రికల్చర్ ఎలైడ్ సెక్టార్లో అగ్రికల్చర్ ఎలైడ్ డిపార్ట్మెంట్స్, అదేవిధంగా తమరు చెప్పినట్టు processors, F P Os, food processing industries, progressive farmers, తర్వాత వాళ్ళందరినీ కూడా మనం ఇన్వైట్ చేయడం జరిగింది మేడం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తమరు ఏదైతే అనుకుంటున్నారో.
అందరికీ నమస్కారం. విధంగా వారి యొక్క ఫీడ్బ్యాక్ ని కూడా తీసుకుంటూ ఏదైతే ఈ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఆర్థిక సంవత్సరంలో ఉన్న rabi season, next year twenty six twenty seven సంబంధించిన ఖరీఫ్ సీజన్, రబీ సీజన్, ఈ మూడు సీజన్స్ కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. దాని యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ కూడా తెలుసు, Swarnandhra vision action plan. So దాంట్లో అగ్రికల్చర్ని ఒక ప్రాఫిటబుల్ ఎంటర్ప్రైజ్గా మనము చేంజ్ చేయాలి. ఫార్మర్స్కు ఇప్పటిదాకా ఫోకస్ చేసినది ఒక్క ఏకరాకు ఎంత ప్రొడక్టివిటీ ఎంత అని ఫోకస్ చేసేవారం. ఇప్పుడు ఒక ఏకరాకు what is the profitability, so రైతు దగ్గర ఉన్న ఆ ల్యాండ్ నుంచి ఎంత ప్రాఫిట్ వారికి వస్తుంది, దాన్ని పెంచాలి. రైతులకు వారి యొక్క వెల్ఫేర్ మీద చాలా ఎక్కువ గవర్నమెంట్ నుంచి ఫోకస్ పెట్టడం జరుగుతున్నది. సో అందుకే ఇప్పుడు మనకు there are different programs government నుంచి అమలు చేయడం జరుగుతున్నది. సో దాంట్లో ఇంకా మనము ఎలా దాంటిని ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్, ఫిషరీస్, ఇవి other related departments, even marketing, irrigations, ఇవి అన్నీ కూడా ఒక డిపార్ట్మెంట్ ఇంకొక డిపార్ట్మెంట్ నుంచి రిలేటెడ్ డిపార్ట్మెంట్స్ అన్నమాట. సో అందరూ కూడా ఒక కాంప్రహెన్సివ్ వేలో ప్రాపర్ కోఆర్డినేషన్తో పని చేస్తేనే ఏదైతే మనం అచీవ్ చేయాలని అనుకుంటున్నామో దాంటిని అచీవ్ చేయగలుగుతాము. ఇది ఒకటి. ఇంకొకటి, మన టార్గెట్స్ని అచీవ్ చేయడానికి ఫ్రమ్ the department side నుంచి మాత్రమే మనము ఫోకస్ చేస్తే చేయలేము. దాంట్లో అందరూ స్టేక్ హోల్డర్స్, ఫార్మర్స్, సైంటిస్ట్, మన స్టాఫ్స్ అందరూ కూడా వారి యొక్క ఫీడ్బ్యాక్ ఏంటి, ఒపీనియన్ ఏంటి అన్నది తెలుసుకుని ఒక కాంప్రహెన్సివ్ కాంప్రహెన్సివ్ యాక్షన్ ప్లాన్ మన డిస్ట్రిక్ట్ కావాలి. సో ఆల్రెడీ ఆర్ఎస్కే లెవెల్లో డిసెంబర్ మూడో తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. సో ఒక్క వర్క్షాప్ మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా పెట్టి రైతుల యొక్క ఫీడ్బ్యాక్ని.